జిల్లాలో జరుగుతున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన గౌరవ ప్రతినిధులు పార్లమెంట్ సభ్యులు మహేష్ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, వివిధ శాఖల నుంచి అధికారుల యంత్రాంగం అంతా కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మన జిల్లాలో ముఖ్యమైన అంశం పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టులో ఇంకా బ్యాలెన్స్గా మిగిలిపోయి ఉన్న R&R కింద వర్క్స్ ఏం పెండింగ్ ఉన్నాయి, వివిధ కాలనీస్లో మౌలిక సదుపాయాలు ఏ విధంగా పెంచే విధంగా మేము సదుపాయాలు, అక్కడ ఉన్న వసతులు వాటి పరంగా చర్చించాం. రాబోయే మార్చి లోపు ఈ కాలనీస్లో అన్ని విధాలుగా కూడా మేము మౌలిక సదుపాయాలు కల్పించడానికి, R&R ఇంకా ప్రోత్సహించే విధంగా గిరిజనుల్ని ఈ ప్రాంతానికి వాళ్ళు కూడా వచ్చి సహకరించే విధంగా కొంతవరకు మేము గ్రామ సభలు కూడా ఆ ప్రాంతంలో నిర్వహించి ప్రోత్సహించడానికి కోసం ఒక కార్యాచరణ రూపొందించే విధంగా ఒక ఆలోచనకు వచ్చాం. రెండోది, ఈరోజు ఏలూరు జిల్లా రాష్ట్రంలో మొదటి 5 సంఖ్యలో ఉంది. అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి కోసం కేవలం వ్యవసాయ రంగమే కాకుండా మౌలిక సదుపాయాలు పెంచి పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 ఒక విజన్ స్టేట్మెంట్ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళమని చెప్పారు, జిల్లాకి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని తప్పకుండా పారిశ్రామిక అభివృద్ధి కోసం ఇక్కడ పెట్టుబడులు వచ్చే విధంగా అనేక మంది ప్రోత్సహించడానికి కోసం వివిధ సెక్టార్స్లో పార్కులు ఏర్పాటు చేద్దామని ఒక ఆలోచనకి వచ్చాం ఈరోజు. అందులో భాగంగా మన జిల్లాలో ఎక్కడైతే మనకి అవకాశం ఉందో ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేసుకోవడానికి వివిధ నియోజకవర్గాల్లో అక్కడున్న ల్యాండ్ బ్యాంక్ క్రియేట్ చేయడానికి కోసం ఈరోజు మొదటి అడుగు వేశాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా ఆయన కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. కొంతమంది పారిశ్రామికవేత్తలు ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. వారికి తగిన రీతిలో మనం సరైన భూమి, దానికి సంబంధించిన సదుపాయాలు, అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలన్నీ కల్పించడానికి కోసం చేసుకోవాల్సిన చొరవ చూపించాలనే విషయం అధికార యంత్రాంగం అందరం కూడా దానికి సిద్ధమయ్యాం. తప్పకుండా రాబోయే రోజుల్లో పెట్టుబడులు వచ్చే విధంగా దాదాపు 1500 ఎకరాలు ప్రభుత్వ భూమిని ఇప్పటి వరకు ఐడెంటిఫై చేయగలిగాం. దీన్ని బేస్ చేసుకుని ఏ ప్రాంతంలో ఎటువంటి పరిశ్రమలు వస్తే మనం ఇంకా మరింత మెరుగైన పెట్టుబడులు వస్తాయి, తద్వారా మనకి ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయనే దానిపైన మీ అందరం కూడా మాట్లాడుకున్నాం. ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసి మార్చి 15వ తారీఖు కల్లా వివిధ నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేయడానికి కోసం ప్రభుత్వం నుంచి దానికి సంబంధించిన ప్రోత్సాహం, సబ్సిడీస్ కానివ్వండి, జిల్లా స్థాయిలో మేము ఏ విధంగా ఎవరైతే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఉంటారో పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు ముందుకు వస్తారు, వాళ్ళకి దగ్గర ఉండి సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేయడానికి కోసం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక నోడల్ ఆఫీసర్ని దానికి అపాయింట్ చేసి తప్పకుండా మేము వాళ్ళని ఇన్వైట్ చేసే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టబోతున్నాం. తద్వారా ఏలూరు జిల్లాని టాప్ 3లో మన రాష్ట్రంలో తీసుకొచ్చే విధంగా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. దీంతో పాటు కొల్లేరు లేక్ గురించి అక్కడ రైతులు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలపైన పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు, స్థానికంగా ఉన్న ఇబ్బందులు, వీటి గురించి గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు ఎంతో ఆవేదనతోటి అనేక అంశాల గురించి మాట్లాడారు. ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులు కూడా బేస్ చేసుకుని లిడార్ సర్వే పూర్తి అవ్వాలి. దానికి ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ముగ్గురిని సమాయత్తం చేసే విధంగా గౌరవ కలెక్టర్ గారికి ఆ విధమైన బాధ్యత అప్పచెప్పాం. వాస్తవంగా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే అక్కడ ప్రజలతో మమేకమై తిరుగుతూ ఉన్నారో ఆ సమస్యలపైన ఇంకా లోతుగా వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి ఎక్కడ కూడా సమాచారం లోపం లేకుండా క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితుల్ని బేస్ చేసుకుని తప్పకుండా ఈ బడ్జెట్ సమావేశాల్లో, ఎందుకంటే దాదాపు 30 రోజులు మేము శాసనసభలో ఉంటాం కాబట్టి గౌరవ మంత్రి గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులం అందరం కలిసి ప్రభుత్వానికి ఒక చక్కటి నివేదిక అందించి ఒక వెసులుబాటు కల్పించడానికి దాదాపు 14,000 ఎకరాల్లో ఉన్న రైతాంగం వాళ్ళకి ఏ విధంగా మేము ఆల్టర్నేటివ్ ఏం చేయగలుగుతాం, కాంపెన్సేషన్ ఏ విధంగా ఇవ్వాలి, అదేవిధంగా రెవెన్యూ రికార్డ్స్లో ఉన్న కొన్ని పొరపాట్లు ఏ విధంగా సరిచేయగలుగుతాం, వీటిపైన ఒక సమగ్రమైన నివేదిక అందించమని డిఎఫ్ఓ గారిని కోరాం. అది ఈ నెలాఖరు కల్లా రిపోర్ట్ తయారైన తర్వాత కలెక్టర్ గారు కూర్చుని ఈ మూడు డిపార్ట్మెంట్స్ సమన్వయపరిచి ఆ నివేదికను ఆధారం చేసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కొల్లేరు ప్రాంతంలో అలజడి లేకుండా, ఎవరు కూడా భయభ్రాంతులు కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో మనం ఏ విధంగా కొన్ని మార్పులు చేయగలుగుతాం, ఏ విధంగా నివేదికలు అందించగలుగుతాం, దానిపైన తప్పకుండా మేము చొరవ చూపిస్తామని ఈరోజు ఈ డిఆర్సి సమావేశం ద్వారా ప్రజానికాన్ని ఆ విధంగా కోరుతున్నాం. ఏవైతే పంచాయతీరాజు, R&B మరియు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో డబ్బులు శాంక్షన్ అయ్యి కూడా అన్ఫినిష్డ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన సమీక్షించాం. లోతుగా దానిపైన అధికార యంత్రాంగంతో మేమందరం కూడా కూర్చుని మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా జనవరి 31వ తారీఖు వరకు రహదారుల్లో ఎక్కడ కూడా గుంతలు లేకుండా పూర్తి చేసే బాధ్యత ఆర్అండ్బి శాఖ వాళ్ళు పూర్తి చేస్తామనే హామీ ఇచ్చారు. పంచాయతీరాజ్లో ఉన్న కొన్ని పెండింగ్ వర్క్స్, కొత్తగా కొన్ని ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఈరోజు సమగ్రంగా డిస్కస్ చేశాం. తప్పకుండా అవి కూడా మార్చి 31వ తారీఖు లోపు మేము టేకప్ చేయాల్సిన అనేక వర్క్స్ని కూడా ఇమీడియట్గా ప్రయారిటీ బేసిస్తో చేద్దామని ఒక అవగాహనకు వచ్చాం. చివరిగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న వసతుల గురించి, డాక్టర్ల కొరత గురించి, నర్సింగ్ సిబ్బంది గురించి, ప్రత్యేకంగా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ గురించి గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా ఎంతో ఆవేదనతో వాళ్ళకున్న సమాచారాన్ని మా దృష్టికి తీసుకొచ్చారు. ఎంపీ గారు కూడా ఆల్రెడీ చొరవ చూపించారు. సిఎస్ఆర్ కింద కొన్ని నిధులు తీసుకొచ్చి అక్కడ కొన్ని యంత్రాలు, పరికరాలు.